ఇక్కడికి విచ్చేసినటువంటి వికలాంగ సోదరులందరికీ నా నమస్కారాలు. మాది పుల్లంపేట. పుల్లంపేట విభిన్న ప్రతిభావంతుల సమైక్య సేవా సంఘంలో నేను కోశాధికారిగా పనిచేస్తున్నాను. ఇక్కడ వచ్చిన వాళ్ళు కొందరు విద్యావంతులు ఉన్నారు, తర్వాత క్రీడాకారులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇప్పుడు మనకి ఏం కావాలి? ముఖ్యంగా మనకు కావాల్సిన పెన్షన్. పెన్షన్కు ఏ నాయకుడు వచ్చినా వీడి పెన్షన్ వీడి మకాన్ని కొడితే వీడు గమ్మున ఉంటాడు. పెన్షన్ వాడికి ఇచ్చామంటే గమ్మున ఉంటాడు, మన మన జోలికి రాడు ఎవరు. తర్వాత గ్రూపులో మీకు ప్రతి ఒక్క సమస్యను రైజ్ చేయమని చెప్పారు. ఇప్పుడు అబ్దుల్ గారు చెప్పారు, ఇప్పుడు అన్న అక్కడ లేచిపోతున్నారు ఆయన చెప్పారు, ఇక్కడ వీళ్ళు కొంతమంది చెప్పారు. గ్రూపులో ఎంతమంది పోస్ట్ చేస్తే ఎవరు చూస్తున్నారు చెప్పండి? ప్రతి ఒక్క పోస్ట్ చూసే వాళ్ళు చెప్పండి. గ్రూప్లో వాట్సాప్ చూసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? యూట్యూబ్ చూసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఫేస్బుక్ చూసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మన సమస్యలు చూసే వాళ్ళు ఎవరు లేరు. యూట్యూబ్లో ఏమొస్తున్నది, యూట్యూబ్లో ఏ రీల్ వస్తున్నది, తర్వాత వాట్సాప్లో ఎవడు ఏ జోక్స్ పెట్టాడో, ఎవడు ఏ కామెంట్స్ పెట్టాడో వాడిని విమర్శించేది తప్పితే మన సమస్యల మీద రేజ్ చేసేవాడు ఎవరు లేరు. మన సమస్యల మీద ఎవరున్నా మన గ్రూప్లో రెస్పాన్స్ అయ్యండి ఎవరు ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? మన గ్రూప్లో ఒక సమస్య పెడితే ఆ గ్రూప్లో సమస్య దానికి రెస్పాన్స్ అయ్యే వాళ్ళు ఎవరు లేరు. గ్రూప్లో పెట్టడం వేస్ట్. నాకు తెలిసిన కాడికి ఇప్పుడు అబ్దుల్ గారు ఎంతమందికి ఫోన్ చేశారు, వాట్సాప్లో పెట్టాడు, గ్రూప్లో పెట్టాడు. ఇప్పుడు ఎంతమంది వచ్చారండి మనం మీటింగ్కు? ఆయన ఎంతమందిని పిలిచింటాడు? ఒక వంద మందిని పిలిచింటాడా? వంద మందిని పిలిచింటారా? కానీ రెండు వంద మంది కాదు, గ్రూప్లో ఎంతమంది ఉన్నారు? దాదాపు చాలా మంది ఉన్నారు. పది మందికి ఒకరు వచ్చా కానీ ఇప్పుడు కనీసం అరవై డెబ్బై మంది ఉండొచ్చు ఇక్కడ. మనం మనం ఎంతమంది ఉన్నాము? అది మన దివ్యాంగుల ఐక్యత. అది ఫస్ట్ మన దివ్యాంగుల ఐక్యత అది.
లైట్గానే.
ఇప్పుడు మన దివ్యాంగుడు ఒకడు ముందుకు వచ్చి ఏదైనా కార్యక్రమం చేస్తున్నాడు అంటే వాడు ఏం ఆదాయం లేని చేస్తున్నాడు, దేనికోసం చేస్తున్నాడు, మన కోసం చేస్తున్నాడా, అతను సొంత లాభం కోసం చేస్తున్నాడా అని ఆలోచన చేస్తాడు. మన కోసం చేస్తున్నాడని చెప్పి ఆలోచన ముందుకు రాడు. మనం వచ్చిన అతను ముందుకు వచ్చినాడు అంటే ఏం లాభం లేదు, ఎందుకు వచ్చాడు? మనల్ని పిలుచుకుపోయి అతను ఏదో అతను ఏవో పొందుతాడు, అతని పేరు ముందుకు వస్తుంది, మనకు మనకు మేలు జరుగుతుందని కాదు. ఇప్పుడు ఎంతమంది చదివిన వాళ్ళు ఉన్నారండి? చాలా మంది చదివిన ఎంఏ బీడీ చేసిన వాళ్ళు ఉన్నారు, పిహెచ్డి చేసిన వాళ్ళు ఉన్నారు. ఏం చేస్తున్నారండి? ఎంఏ బీడీ చేసి ఆయన ఖాళీగా వాటర్ వాష్ చేసుకుంటున్నాడు. ఆయన ఇటు ఇటీవల ఆయన ట్యూషన్ చెప్పుకుంటున్నాడు. ఆయన ప్రైవేట్ స్కూల్లో ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చెప్పుకుంటున్నాడు. ఈయన కూడా స్కూల్లో ఇదివరకు చేసేవాడు. పై స్కూల్లో కూడా మనకు కూడా ఇప్పుడు స్కూల్లో పోయి చేయాలంటే అప్స్టైర్లో పెడుతున్నారు, పైకి ఎక్కి చేయలేరు. ఏ నాయకుడిని అడిగినా కూడా మన సమస్యలు చూస్తాం, చేస్తాం, వింటాం అనే మాట తప్పితే ఎవడైనా మనకు సరి చేశాడా? దానికి మనం ఏం చేయాలి? ఎన్ని ప్రశ్నించ ఎన్నైనా ప్రశ్నించండి. నే దానికి ఉదాహరణ నేను నర్సారెడ్డి గారు ఎమ్మెల్యేను ఎంపీని కనీసం ఒక యాభై సార్లు కలిసి ఉంటాం ఒక సమస్య పైన. నాయకులు కలిసి ఉంటాం, లోకల్గా నాయకులను కలిసి ఉంటాం. ఒక నాయకుడు చెప్తే ఇంకొక నాయకుడు వ్యతిరేకిస్తాడు, ఇంకొక నాయకుడు చెప్తే మేము చూస్తాంలే అంటాడు. మనకి ఎవరు చేస్తారండి నాయకులు? ఏ నాయకుడన్నా మన ఇంటికి వచ్చి ఓట్లు అడుగుతాడే కానీ ఈ సమస్య ఏముందా అని ఎవరన్నా అడిగినాడా? అదే అధిష్టానంలో మనవాడు ఉంటే, మనవాడు అంటూ ఉంటే మన సమస్యలు తెలిసిన వాడు ఎందుకు చేయడు? అతన్ని మనం ప్రశ్నించే హక్కు ఉంటుంది, మనం ప్రశ్నించే హక్కు ఉంటుంది. ఇంతకుముందు సార్ జైపాల్ రెడ్డి గారు చెప్పారు. జైపాల్ రెడ్డి గారు మనకి ఏం చేశాడండి? ఆయన దివ్యాంగుడే కదా, దివ్యాంగులకు ఏమైనా చేశాడా? మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఏదైనా ఉంటే చెప్పండి. మీరు విద్యావంతులు చాలా మంది ఉన్నారు. జైపాల్ రెడ్డి గారు వాళ్ళు దివ్యాంగుడే కదా, మనకేమైనా చేశాడు దివ్యాంగులకు? ఏదైనా మచ్చుకు చెప్పగలరా? మన దివ్యాంగులు అంటే ఉన్నదండి. కొంతమంది నాయకులు ఉన్నారు, ఏదో చిన్నపాటి లోపం ఉంటుంది, రాజకీయం ఉపయోగించుకోను, ఏదో ఉపయోగించుకోను, వికలాంగుల సర్టిఫికేట్ తెచ్చుకుంటారు, ఫేక్ సర్టిఫికేట్ ఎయిటీ పర్సెంట్. ఇప్పుడు మీకు ఎంత ఉండాలి పర్సెంట్? నైంటీ ఉండాలి. మీకండి సిక్స్టీ ఫైవ్, నాకు ఎయిటీ ఫైవ్ ఇచ్చారు. కొంతమందిలో ఇక్కడ ఉండే వాళ్ళే వాళ్ళకి అర్హత ఉన్నా కూడా నలభై ఐదు యాభై ఉండే వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు. దానికి కారణం ఏమి? రికమెండేషన్లు లేని దానివల్ల. రికమెండేషన్ నుండి బాగుండే వ్యక్తులు కూడా నాకు చెవుడు ఉండాలని చెప్పి డబ్బులు ఉపయోగించు డబ్బులు ఖర్చు పెట్టి సర్టిఫికేట్ తెచ్చుకుంటున్నారు. చాలా చూశాను నేను, చెవుడు ఉండాలని సర్టిఫికేట్ తెచ్చుకొని ఉద్యోగాలు తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు, పెన్షన్లు తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. అటువంటి నాయకులు కొందరు ఏం చేస్తున్నారంటే మన మన సమస్యలు గ్రూపులో పెట్టి అతనికి అతని నాయకుడు కదా మనం తెలిపితే అతను ఏం చేస్తున్నారు తెలుసా? ఒక వెహికల్ వేసుకుని వచ్చేది, మేము నలుగురు వచ్చాము, మాకేం ఖర్చు పెడతా ఖర్చు పెట్టు. వీడు వికలాంగుడు పెన్షన్లు వచ్చే ఇంట్లో ఖర్చులు చూసుకుంటాడా, వాడు మందులకు మాత్రలు చూసుకుంటాడా, ఆ నాయకులకు ఖర్చు పెడతాడా అంటే చెప్పండి. ఆ నాయకులు వచ్చి పదివేలు ఇరవై వేలు యాభై వేలు డిమాండ్ చేసి కానీ ఆ సమస్య పూర్తి పూర్తి తీరుస్తాడా? తీర్చాడు. అడిగిపోయినాం, మాట్లాడినాం, వాళ్ళు స్పందించారు. మీకే ఇబ్బంది లేదు, పని అవుతుంది, పని జరుగుతుంది, మేము ఉన్నాం, మేము మళ్ళా వస్తాం మీ దగ్గరికి, మళ్ళా మాకు వాళ్ళకు ఆడ ఖర్చు పెట్టాలి, ఏడు ఖర్చు పెట్టాలి, మళ్ళా ఒక ఇరవై వేలు ఇవ్వండి. అట్లా చేసే నాయకులు చాలా మంది ఉన్నారు, మోసగాళ్ళు. వాళ్ళ వల్ల మిగతా వాళ్ళకు చెడ్డ పేరు వస్తుంది, చెడ్డ పేరు వస్తుంది. ఆ విధంగా ఆ త్రోవలో వచ్చిన వికలాంగులు కొంతమంది ఏమవుతుందంటే, అయ్యా అందరు వికలాంగులు ఇదే విధంగా ఉంటారు, వాళ్ళ నాయకుల పేరు గొప్ప చెప్పుకొని మన దగ్గర డబ్బులు తిని మనకి ఏ సేవ చేసేవాళ్ళు కాదు. చాలా మంది యాచకులు ఉన్నారండి మన దివ్యాంగులలో. చదువుకొని ఇంటి సమస్యలు తట్టుకోలేక చాలా మంది యాచకులు ఉన్నారు. చదువుకునే వాళ్ళు కూడా యాచిస్తున్నారండి. దివ్యాంగులు పోతే వాడు ఏం పని చేస్తాడు, ఏం పని ఇస్తాం మనం, ఏదైనా షాప్లో పోయి మాకు ఏదైనా పని ఇవ్వండి అని అడిగితే నువ్వేం చేస్తావు రా దివ్యాంగుడు, నువ్వేం చేస్తున్నావు అని చెప్పి మనం దివ్యా దివ్యాంగత్వాన్ని ఎత్తి చూపి నీకు ఇవ్వని చెప్పని అది చెప్పి పంపిస్తున్నారు. ఏ విధంగా చేయాలని మనకు ప్రభుత్వం సహకరించడం లేదు, రాజకీయ నాయకులు సహకరించడం లేదు. అవన్నీ ఒకటైతే సార్ ఇదివరకు లోన్ గురించి చెప్పాడు. అరే నాయన బాబు, నువ్వు దివ్యాంగుడివి, నీకు సపోర్ట్ ఎవరు, నీకు జామీన్ ఎవరు? సరే సార్ జామీన్ ఇక్కడ సార్ అని చెప్పి జామీన్ చూపిస్తే ఆయన కట్టకపోతే నువ్వు కడతావే అంటే నేను కట్టను అన్నాడు అనుకో, వాడికి లోన్ లేదు. దివ్యాంగుడు ఏ విధంగా నువ్వు కడతావు, ఏ విధంగా సంపాదన ఉండాలి నీకు, ఏ విధంగా సంపాదన ఉండాలి నీకు?
మనకు నాయకులు చేసేది ఏమంటే మన మొఖాన ట్రైసైకిళ్ళు, పెన్షన్, అది తప్ప మనకు అంత్యోదయ కార్డులకు అప్లై చేశాం మూకమ్మడిగా. మన నర్సారెడ్డి గారు అయితే ఒక యాభై కార్డు యాభై అప్లికేషన్ ఎత్తుపోయి మా ఎంఆర్ ఆఫీస్లో మేమంతా కలిసి ఇచ్చాము. మేము దీన్ని పరిశీలిస్తాం, మేము చేస్తాం, మీకు కార్డులు ఇస్తాం అని చెప్పి చెప్పారు. అది చెత్తబుడ్డకు పరిమితమైనవి కానీ ఆచరణలోకి ఏం లేదు. ఎన్నోసార్లు తిరిగాము మా ఆఫీసులకు. తర్వాత మాకు వికలాంగులకు వికలాంగులకు సపరేట్గా మాకు కాలనీ పెట్ట పెట్టమని చెప్పి నాయకులు అడగడం జరిగింది. నాయకులు దాన్ని మొత్తం కూడా అయ్యా మేము చూస్తాం, మీకు మేము చేస్తాం అని చెప్పి పలికే వాళ్ళే ఉన్నారు. కానీ మనకు అయ్యా మీరు రండి మేము చేస్తాం అనే వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు ఓటు వచ్చింది కాబట్టి మీ ఓటు మాకు వేయండి అయ్యా, ఐదు వేలు ఇస్తాం, రెండు వేలు ఇస్తాం, మూడు వేలు ఇస్తాం, మళ్ళా మీరు అడగండి. ఇంకొకటి, ఇప్పుడు ఇతను వచ్చాడు, ఇతను తెలుగుదేశం పార్టీ, ఇతను వచ్చాడు వైసీపీ పార్టీ, ఇతను వచ్చాడు బీజేపీ పార్టీ. అతని దగ్గర తీసుకోకపోతే అబ్బా వీడు బీజేపీ పార్టీ ఎవరు, ఇతని దగ్గర తీసుకపోతే వీడు వైసీపీ ఏమన్నా, ఇతని దగ్గర తీసుకపోతే వాడు టీడీపీలో. ఇది ఒక సమస్య. దానివల్ల అందరి దగ్గర తీసుకోవాల్సి వస్తుంది. తీసుకోని కూడా ఇప్పుడు మనం నీ దగ్గర తీసుకోలేదంటే వీడు మన దగ్గర మన పార్టీ కదా, ఆ పార్టీ వాడి దగ్గర తీసుకుని ఉంటాడు. ఆలోచించండి మీరు. మనము ఓటుకు డబ్బు తీసుకోకుండా కూడా తీసుకోకుండా కానీ వీడు ఆ పార్టీ మన దగ్గర డబ్బు తీసుకోలేదు, వాడు ఆ పార్టీ, మన పార్టీ కాదు వాడు. రేపు ఆ పార్టీలోకి ఆ పార్టీ అధికారంలోకి వస్తే వీడు మనకు ఓట్లు వేయలేదు, వీడు మన దగ్గర డబ్బులు తీసుకోలేదు, వీడు వీడు తెలుగుదేశం పార్టీ వాడు, వీడు కాంగ్రెస్ పార్టీ వాడు, వైసీపీ పార్టీ వాడు అని అవి కూడా విభేదాలు వస్తాయి. మనం మనం చదువుకొని ఉద్యోగం లేక ఎటువంటి ఇది లేక మనం ఎంతో మంది ఆర్టిస్టు కనీసం చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మనం కోరాలి మనం మన కోరిక ఏమంటే మనం అందరం కలిసి ఐకమత్యంగా ఐకమత్యంగా మనము ఒక స్థానం అనేది ఏర్పరచుకుంటే రాజ్యాంగంలో అంటే మనకి రోస్టర్ రోస్టర్ పాయింట్ ఎంతవరకు ఉండాలండి? మనం పది చేయమని ఎన్నేళ్ళకి కొట్లాడతాం? చేశారా? లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి రోస్టర్ పాయింట్ నాలుగే ఉండాలి సార్.
రోస్టర్ పాయింట్ నాలుగు ఉన్నాయి. మనకి ఎంతమందిలో ఎన్ని ఉద్యోగాలలో మనకి ఉద్యోగాలు ఎన్ని వస్తాయండి?
రోస్టర్ పాయింట్ యాభై రెండు ఉంది మనకు. యాభై ఒకటి రిజర్వేషన్ నాలుగు ఉంది.
రిజర్వ్ రిజర్వేషన్ రిజర్వేషన్
ఆ, రిజర్వేషన్ వచ్చి నాలుగు శాతం వచ్చినాడు. రోస్టర్ పాయింట్ యాభై రెండు ఉంది. ఆ, యాభై ఆరు.
యాభై ఆరు అయినా కానీ మనకి
యాభై ఐదు పోస్టులు ఫిలప్ అయితే ఒక పోస్ట్ వస్తుంది.
చెప్పండి, మనకు ఆ పోస్టులు ఎక్కడ వస్తాయి? మనము అధికారులకు మనం అడిగితే రాజకీయ నాయకుల రికమెండేషన్ కావాలి. ఒకవేళ రికమెండేషన్ తీసుకుని పోతే సీనియర్ ఉండేవాడు వాడి ఉద్యోగం. మనం ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. మన కుటుంబంలోనే, బయట కాకుండా మన కుటుంబంలోనే మనకు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. సపోజ్ మనకు ఇప్పుడు మూడు వేలు వస్తుంది పెన్షన్. చాలా మంది ఇప్పుడు కామన్ అయిపోయిందండి, బీపీ షుగర్ అనేది కామన్ అయిపోయింది. డాక్టర్ దగ్గరికి పోతే నెలకు మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకు మాత్రలు ఖర్చులు వస్తున్నాయి. మన పెన్షన్ సరిపోదు, మనకి ఎటువంటి ఆదాయం లేదు. ఎవరో కొంతమంది చేతివృత్తి గలలు లేకపోతే కుటుంబం సహకరించి ఏదైనా వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉన్నారు. కూలికి పోతే కూలి ఇచ్చేవాళ్ళు, కూలి పని చేయించుకునే వాళ్ళు లేరు. చే మేము చేస్తామంటే కానీ నువ్వు నువ్వు దివ్యాంగులు ఏం చేస్తావరా అనే వాళ్ళే ఉన్నారు. కానీ మన దివ్యాంగత్వం, మన వికలాంగత్వం అక్కడ అడ్డు వస్తుంది. తర్వాత కొంతమంది విటకారంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అది ఒకటి సమస్య. కాబట్టి మనం చదువుకునే వాళ్ళకు రీతిగా ఉద్యోగాలు ఇస్తూ మనకు ఎటువంటి అయినా కానీ, ఈ రోస్టర్ పాయింట్లు అయినా కానీ, రిజర్వేషన్ అయినా కానీ మనకు అందుబాటులో వచ్చేట్టుగా మనం ప్రయత్నం చేయాలి. మనం వచ్చిన నాయకులకు మనము మన సమస్యలు తెలియజేస్తూ ఒక మెమరాండం ప్రతి ఒక్క నాయకుడికి, ఎవడు వచ్చి మనం ఓటు అడుగుతాడు, ప్రతి ఇప్పుడు ఏ పార్టీ అయిన వాళ్ళు కానీ మనం వచ్చి ఓటు అడిగిన వాడికి మనం మెమరాండం సమర్పించే విధంగా మనం ముందడుగు వేసి, అయ్యా మాకు ఇది చేయండి, మాకు ఇది చేయండి అని చెప్పని మనం అడగాల. తర్వాత మనకు స్థలాలు, ఇంటి స్థలాలు ఎటువంటి నిబంధనలు లేకుండా వికలాంగత్వం నుండి మన అర్హులైతే మనకు ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు, ఇళ్ల స్థలాలు మనకు ఇచ్చే మార్గం దిశలో మనము దాన్ని మాట్లాడాలా. తర్వాత ఒకరిని ఒకరు కించపరచకుండా అందరూ మూకుమ్మడిగా కలిసిమెలిసిపోవాలా. ఇప్పుడే అండి, ఇంతకుముందే చెప్పాను, అందరూ మనకు ఐక్యత లేదు. ఇప్పుడు వంద మందిని పిలిస్తే మనం యాభై ముప్పై మంది వచ్చారు.
ఇప్పుడు కాదర్ కాదర్ పాషా గారు ఎంతమందికి ఫోన్ చేసి పదే పదే చేసి పిలిచుంటారు, రాలేదు. ఎందుకు? మనలో ఐక్యత లేదు. మన సమావేశం మనం పది మంది కలిసి ఏదైనా చేస్తామంటే మాకేమిస్తారని అడిగిన మన వాళ్ళు ఉన్నారు. అది అన్ని వదులుకొని ఐక్యత ఐక్యతగా పోయి ప్రతి ఒక్కరి మన సమస్యలు తీర్చుకునే మార్గంలో దిశలో మనం ప్రయాణం చేయాలా. మనం ఏదైనా ఒక పార్టీ మనం వికలాంగత్వాన్ని వచ్చేప్పుడు వాళ్ళకు సపోర్ట్ చేస్తూ మనం వాళ్ళు బలపరిచే విధంగా మనం ఉండి వికలాంగుడిని మన దివ్యాంగుడిని గెలిపించుకుంటాము. మన వికలాంగుల్ని అధికారంలోకి తెచ్చుకొని మన పాయ మన సమస్యలను తీర్చుకునే మార్గంగా అడుగులేద్దామని చెప్పి నా ఆశ. ప్రతి ఒక్కరికి మన ఉద్యోగాలు కానీ, మన సమస్యలు కానీ, మన కుటుంబ సమస్యలు కానీ, ఏదైనా అధికారికంగా సమస్యలు కానీ ఏదైనా వస్తే మనం అందరం కలిసి మూకముడిగా అందరు కలిసి పోరాడాలా. తర్వాత మన గ్రూపుల్లో పెడుతున్నారు, ఆ సమస్యలను మీరు రెస్పాండ్ కాండి, దాని గురించి మీరు అందరూ చూడండి. వాట్సాప్లు కాదు, తర్వాత ఫేస్బుక్లు కాదు, తర్వాత యూట్యూబ్లు కాదు, అవి కాదని చూడాల్సింది. మనం గ్రూపులో సమస్యలు ఏమున్నాయి అవి చూసిన తర్వాత మిగతా చూడండి. మన గ్రూప్లో సమస్యలు రైజ్ చేయండి. ఆ సమస్యలకు పరిష్కార దిశలో మనం నాయకులు ఉన్నారు, మన సంఘ అధ్యక్షులు ఉన్నారు. వాళ్ళను మన కలిసి మనం వీలైన కాడికి మన సమస్యలు మనం తీర్చుకుంటాము. ఐక్యతగా ముందుకు అడుగుతాము. మన వికలాంగులను కలిసిమెలిసిగా సోదరి సోదరులుగా ఒకే కుటుంబంలాగా మన కుటుంబ కుటుంబ సమస్య మాదిరి మన ఇదే మన సమస్య అని చెప్పని ముందుకెళ్ళాలని నా ఆశ. అందరు కలిసిమెలిసి రాజ్యాంగంలో మనమంటూ స్థానం ఏర్పరచుకుంటే ఇంకా మన పనులు చేసుకునేదానికి సులభ మార్గం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ప్రయాణం ప్రయాణం సాగించాలని చెప్పి నా కోరిక. ఇది నా విన్నపం. నా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నాకు వందనం. Thank you, thank you to all.